ఈ గవర్నమెంట్ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో ఈ టోర్నమెంట్ని ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేసి దీనికి ఇతోధికంగా సహాయ సహకారాలు అందించిన ప్రతి దాతకి ధన్యవాదాలు. నా రిక్వెస్ట్ అజీమ్.
కప్ జరిగిన మొన్న నెహ్రూ కప్ ఆర్గనైజింగ్ కమిటీలో కూడా ఉన్నా నేను. <laughs> 15 రోజులు గ్రౌండ్లోనే ఉన్నా. మరి నెహ్రూ కప్, భద్రాద్రి కప్ లాగానే కొత్తగా మంచి థాట్ సంక్రాంతి కప్ అని పెట్టడం అనేది మరి బెస్ట్ క్రికెట్ అకాడమీ లల్లు, బుజ్జన్న, తేజ మా అబ్బాయి క్లాస్మేట్, వీళ్ళందరూ తెలిసిన కుర్రోళ్ళు, ఇక్కడ చూసుకుని చిన్నప్పటి నుంచి పెరిగిన కుర్రోళ్ళు. అలాగే మేడం గారు, మరి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ మేడం గారికి, ఆయన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. తప్పకుండా ఈ టోర్నమెంట్ కూడా నెహ్రూ కప్ లాగా కూడా ప్రతి సంవత్సరం నడవాలని చెప్పేసి, ఎందుకంటే డిస్టిక్ లెవెల్లో ఇప్పుడు మొన్న జరిగిన దాంట్లో చాలామందికి అవకాశాలు రాలేదు, కొన్ని టీంలే వచ్చాయి కాబట్టి మరి లోకల్ టీం డిస్టిక్ లెవెల్లో ఇలాంటి స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. అలాగే కనుక మనకి భద్రాచలంలో బెస్ట్ క్రికెట్ కాపాడినట్టు మరి మంచి ప్రాక్టీసు కుర్రోళ్ళు చాలామంది మొన్న ఫైనల్లో కూడా 12 మంది ఉన్నా బయట నుంచి హైదరాబాద్ నుంచి వచ్చిన భద్రాచలం లోకల్ కుర్రోళ్ళే మరి అట్ట టీంని కలిపించడం జరిగింది. మరి మొత్తం మన బయట నుంచి ఎంతమందిని తీసుకొచ్చినా ఆడిన ముగ్గురు కూడా భద్రాచలం కుర్రోడు ఆడాడంటే మనం చూసాం. ఇప్పుడు గొంగడి తృష, నేను వాకింగ్ చేసి చిన్నప్పుడు 3 సంవత్సరాల నుంచి ఇక్కడ బుజ్జన్న కూడా బాల్ వేసేటోడు, ఇక్కడే ప్రాక్టీస్ చేసింది గొంగడి తృష, ఆమె ఎక్కడికో వెళ్ళిపోయింది. మరి తప్పకుండా ఇండియా టీంలో కూడా ఆడుతుంది తప్పకుండా. అలాగే కృషి మనకి సాగా మనకి అసలు అవకాశాలు లేవు, ఇలా నెట్ ప్రాక్టీస్ అనేది చాలా మంచిది. దీంట్లో తప్పకుండా మరి క్రికెట్కి ప్రేమికులు ఆణిముత్యాలు బయటకు వస్తారు తప్పకుండా ఈ నుంచి. అలాగే తప్పకుండా ఈ టోర్నమెంట్కి నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి ఈ టోర్నమెంట్ దిగ్గజంగా ప్రతి సంవత్సరం కూడా నడపాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం. Thank you.
అదేవిధంగా ఈ యొక్క సంక్రాంతి టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి ఆనంద్ బుజ్జికి, తేజ, ఇతరులందరికీ కూడా, అదేవిధంగా స్పాన్సర్స్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాల తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఈ యొక్క చిన్న మొక్కై వంగనది మానై వంగున అన్నట్లు ఈ చిన్న వయసులోనే ఈ యొక్క స్పోర్ట్స్ ఆడటం వల్ల వాళ్ళు భావి తరంలో ఒక మంచి ఉన్నతమైనటువంటి ప్లేయర్లుగా మారుతారు. దానికి ఈ యొక్క పోటీలే నిదర్శనం. ఇప్పుడు ఈ ఆడటం వల్ల వాళ్ళకి మంచి స్పిరిట్ వస్తుంది అనమాట. తర్వాత వాళ్ళు మంచి మంచి గొప్ప గొప్ప వ్యక్తులుగా మారుతారు. ఈ యొక్క మన భద్రాచలం జూనియర్ కళాశాల నుంచి స్పోర్ట్స్కి కావాల్సినటువంటి ఎన్ని అవకాశాలు వచ్చినా కానీ మేడం గారు ప్రత్యేకంగా విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క స్పోర్ట్స్లో ఉన్నతంగా ఎదగాలని మంచి అవకాశం ఇస్తున్నారు. అక్కడ కూడా నెట్ ప్రాక్టీస్ చేశారు. అక్కడ కూడా మంచి అవకాశం ఈ యొక్క జూనియర్ కళాశాల ప్రతి ఒక్క యొక్క క్రీడాకారులకి దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన మంచి అవకాశాలు ఇస్తున్నారు. అందుకే ప్రత్యేకంగా మేడం గారికి ధన్యవాదాలు.
ఈ గ్రౌండ్ అనేది మనందరిది, ప్రత్యేకంగా జూనియర్ కాలేజీ కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గ్రౌండ్ని పరిరక్షించుకోవాలి. ఈ యొక్క అయిపోయిన తర్వాత మంచిగా నీట్గా చేసుకోవటం. ఎందుకంటే ఈ యొక్క మన భద్రాచలం మొత్తం చూసినట్లయితే ఎక్కడా కూడా మంచి క్రీడా మైదానం లేదు. ఇది ఒక్క కేవలం మనకే ఇక ఒక్కటే ఉంది కాబట్టి దీన్ని మంచిగా పరిరక్షించుకొని ఇంకా ఉన్నతంగా ఎదగాలని ఈ యొక్క గేమ్స్ అన్నీ కూడా చివరి వరకు దిగ్విజయంగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క నిర్వాహకులకు అభినందనలు తెలుస్తూ ముగిస్తున్నాను.
నేను భద్రాచలంలో ఈ గ్రౌండ్లో చాలా చిన్నప్పుడు ఆడేవాడిని, క్రికెట్ ఆడేవాడిని. తర్వాత షటిల్ ఆడటం మొదలుపెట్టాను. తర్వాత కొద్దిగా ఆరోగ్య కారణాల రీత్యా నేను స్పోర్ట్స్కు దూరం ఉండడం జరిగింది. ఈ లోకల్లో వీళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళే. అందరికీ నేను అశోక్ అన్న అనే అందరూ పిలుస్తారు ఆప్యాయతగా. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంక్రాంతి కప్పు పెట్టడం అనేది చాలా మంచి పరిణామం. ముందుగా ఇక్కడ భద్రాచలంలో కోచింగ్ క్యాంపులు నిర్వహిస్తున్నటువంటి లల్లు మరియు తేజ, సుబ్బు, బుజ్జన్న వీళ్ళకి ముందుగా ధన్యవాదాలు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా పిల్లలు క్రీడల్లో రాణిస్తూ ఎంతో ఉన్నత స్థాయిలో ఎదగడానికి వీళ్ళు ముందుగా పెద్దపీట వేస్తున్నారు. వీళ్ళకి ముందుగా ధన్యవాదాలు. అలాగే కోచింగ్ క్యాంప్కి ప్లేస్ ఇచ్చినటువంటి మేడం గారికి కూడా ధన్యవాదాలు. ప్లేయర్స్ అందరికి కూడా ఆల్ the best, మంచిగా ఆడాలని కోరుకుంటున్నాం. అలాగే ఆర్గనైజర్స్ అందరికి కూడా ధన్యవాదాలు. Thank you very much.
Continue అవ్వాలి, అవుతుంది. ఎందుకంటే మన యూత్ అందరి సపోర్టు మంచిగా ఉంటే మన నెహ్రూ కప్పు, భద్రాద్రి కప్పు లాగే ఈ కప్పు కూడా మనందరం కలిసి అందరం దగ్గరుండి, ఎందుకంటే మన ఒక టోర్నమెంట్ జరుగుతుందంటే బయట ప్లేయర్స్ ఒక 7-8 మంది ఆడుతుంటే మన లోకల్ ప్లేయర్స్ ముగ్గురు ఆడుతూ ఉంటారు. అలా కాకుండా ఈ టోర్నమెంట్కి 11 ప్లేయర్స్, 11 మంది కూడా మన ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉమ్మడి జిల్లాల స్థాయి టోర్నమెంట్ అనేది కండక్ట్ చేయడం ఒక మంచి విషయం. లల్లు అండ్ తేజ, బుజ్జన్న వీళ్ళందరూ ఈ టోర్నమెంటు పెట్టడం మనకి ముఖ్య కారణం. అయితే మరి ఈ గ్రౌండ్ని, మరి ఈ టోర్నమెంట్కి, అలాగే ఆ నెట్స్కి, అసలు భద్రాచలంలో ఒకప్పుడు క్రికెట్ నెట్స్ ఉండేవి కావు. ఎక్కడో క్యాంప్కి వెళ్ళాలంటే నేర్చుకోవాలంటే ఖమ్మం, హైదరాబాద్ బయటకు వెళ్ళి నేర్చుకోవాలి, వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ స్టేయింగ్ అయ్యి మొత్తం చూసుకోవాలి, చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ ఈసారి మన గ్రౌండ్స్లోనే జూనియర్ కళాశాల క్రీడా మైదానంలోనే మనకు ఆ ప్లేస్ ఇచ్చిన ఫస్ట్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలి. ఎన్నో నెట్స్ ఉంటాయి, కానీ గ్రౌండ్ దగ్గరలో ఉన్న నెట్స్లోనే చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు తల్లిదండ్రులు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేస్తున్న లల్లు మరియు తేజ, మరి ఆనందపాల్ బుజ్జి అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ టోర్నమెంట్ మాత్రం ఎవ్రీ ఇయర్ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటాం, అవుతుంది కూడా. Thank you.
Sankranti tournament నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు మరియు పాల్గొనే క్రీడాకారులకు, చిన్ని క్రీడాకారులకు అందరికీ కూడా శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన భద్రాచలంలో క్రికెట్ని అభివృద్ధి చేయడానికి చాలామంది కూడా చాలా కృషి చేస్తున్నారు. అది ఒకళ్ళని చెప్పలేము. ఆనంద్ పాల్ గారు, తర్వాత తేజు, వీళ్లతో పాటు పెద్ద నెహ్రూ కప్పు, భద్రాద్రి కప్పు ఎన్నో సంవత్సరాల నుంచి, 25 సంవత్సరాల నుంచి కూడా మన జూనియర్ కళాశాల గ్రౌండ్లో నిర్వహించడం అనేది కళాశాలకు మరియు అందరికీ కూడా భద్రాచలానికే గర్వకారణం. అలాంటి క్రీడను అభివృద్ధి చేయడంలో అందరూ పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉంది సమిష్టి కృషితో. అయితే క్రికెటే కాకుండా మిగతా జాతీయ క్రీడలైన కబడ్డీ కానీ, తర్వాత ఫుట్బాల్ కానీ, తర్వాత వాలీబాల్, మిగతా చాలా గేమ్స్ ఉన్నాయి. ఇందులో అమ్మాయిల్ని కూడా పార్టిసిపేట్ చేస్తే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. ఆ క్రీడలను కూడా అభివృద్ధి చేయడానికి వీళ్ళందరూ కూడా తలా వంతు సహాయంతో, అందరి సహకారంతో అవి కూడా నిర్వహించడం ముందు జరగాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి క్రీడలు అనేవి అనేక రకాలుగా ఉపయోగపడతాయి. ఏ విషయంలోనైనా వాళ్ళ స్పోర్టివ్నెస్ కానీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ, తర్వాత క్రికెట్లో లేదా ఆటలో నేర్చుకునే మెలకువలు జీవితంలో కూడా ఉపయోగపడతాయి. అలాంటి వాటిని ప్రోత్సహించడం నిజంగా చాలా సంతోషకరం. వీళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను భద్రాచలం జూనియర్ కాలేజీ తరఫున. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా thanks.
మొట్టమొదటి సంక్రాంతి కంపెనీ ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క టోర్నమెంట్ ని చేద్దామనుకున్న
సార్, నేను కొట్టినట్టు వేయండి.
మా అన్నకు కూడా స్వాగతం. అలాగే క్రీడాకారులకు కూడా మీరు ఇచ్చే సూచనలతోటి ఎంతో మంది.